హాయ్ హలో ఫ్రెండ్స్, నేను Mamata. Welcome back to my Telugu channel Mana inti Mamta. Sapta శనివారాల వ్రతంలో భాగంగా ఈ వీడియో క్లిప్పింగ్స్ అన్నీ కూడా ఆరో శనివారం నేను చేసుకున్న పూజ అన్నమాట. యాక్చువల్గా అయితే నేను ఆరో శనివారం చేసుకున్నాను పూజ అంతా కూడా ఇక్కడ నేను వీడియో అయితే తీసుకున్నాను, కానీ అంటే చిన్న చిన్న బిట్సే తీసుకున్నాను, కానీ పోస్ట్ చేయడం మర్చిపోయాను అనమాట. నేను ఆరో శనివారం చేసుకున్నాను కదా, పోస్ట్ చేసేసానేమో అని అనుకున్నాను. ఆలోగా నేను ఏడో వారం శనివారం సప్త శనివారం వ్రతం కూడా ఆల్రెడీ నేను పోస్ట్ చేసి ఉన్నాను. ఏంటంటే ఈ వీడియో అసలు నాకు మైండ్లో అసలు లేదనమాట, నేను మొత్తానికి మర్చిపోయాను. ఏడో శనివారం కూడా నేను పోస్ట్ చేసేసాను. ఇది చూస్తున్నాను అనమాట, వీడియోస్ ఏమన్నా ఇంకా ఉన్నాయా అని చూస్తూ ఉన్నప్పుడు ఈ వీడియో నాకు కనిపించింది. అరే నేను ఇది పోస్ట్ చేయలేదా అని అప్పుడు నాకు గుర్తొచ్చింది. ఇంకా వెంటనే ఇప్పుడు వెంటనే ఇంకా పోస్ట్ చేస్తున్నాను అనమాట. యాక్చువల్గా అయితే ఐదు సప్త శనివారాలు అయిపోయిన తర్వాత ఇది ఆరో వారం రోజు శనివారం రోజు నేను తీసుకున్న వీడియో క్లిప్పింగ్స్ అన్నీ కూడా పూజ ఇలా పచ్చ చామంతులతో అయితే చేసుకున్నాను. ఇంకా సప్త శనివారాల వ్రతం కోసం ప్రతి వారం నేను మీతోటి షేర్ చేస్తూనే ఉన్నాను. ఏ రకంగా చేసుకున్నాను, ఏ విధంగా చేసుకున్నాను అంతా కూడా మీకు షేర్ చేస్తూనే ఉన్నాను. కానీ ఈ క్లిప్పింగ్ అంటే మర్చిపోయాను అనమాట. ఇంకా రెగ్యులర్గా చేసుకున్నట్టే ఎవ్రీ వీక్ నేను చేసుకున్నట్టే మీకు చెప్తున్నదే. అంతా పూజ గది అంతా అలంకరణ చేసుకొని స్వామివారికి ధూప దీప నైవేద్యాలతోటి సమర్పించి స్వామివారి పూజ అంతా కూడా నేను వీడియో క్లిప్పింగ్లోనే చూసుకుంటూ చేసుకున్నదే. ఇంకా చాలా సులభమైన పద్ధతిలో ఆ పంతులు గారు చెప్తారు. అలాగే ఆ పంతులు గారికి మనము ఎప్పుడైతే ఆయన ద్వారా మనం పూజ వినుకుంటూ చేసినా కూడా చాలా క్లుప్తంగా, చాలా సులభంగా, చాలా స్లోగా మనకు అర్థమయ్యే విధంగా చెప్తున్నారు కదా. ఆయనకి మనము దక్షిణ తాంబూలం అయితే ఇవ్వాలి. ఆయన మనకి నంబర్ పెడతారు, ప్లే చేస్తారు స్క్రీన్ పైన. మనము ఆ నంబర్ తీసుకొని ఆయనకి ఫోన్పే ద్వారా కానీ మనకి తోచినంత దక్షిణం అయితే వేసేయాలి. అలా చేస్తేనే మనకి మనం ఆయనతో ఆయన ద్వారా పూజ చేపించుకుంటున్నాం కాబట్టి మనకు కూడా కొంచెం ఫలితం లభిస్తుంది. అలాగే ఆయన మన కోసం వీడియో అంత బాగా చక్కగా తీసి పెట్టినందుకు కూడా ఆయనకు కూడా ఏదో ఒకటి మనము అందించాలి కదా. సో అట్లా అయితే స్కిప్ చేయొద్దు ఆయనకు వెయ్యకుండా. సో నేను ప్రతి వారం చెప్పించుకొని అంటే పూజ ఆ వీడియో క్లిప్పింగ్ పెట్టుకొని నేను పూజ చేసుకున్నాను కాబట్టి నాతోటి అయినంత నాతోటి వీలైనంత నేనైతే దక్షిణం అయితే వేస్తాను. సో మీకు ఎవరికన్నా నచ్చితే నేను ఏడో శనివారము కంప్లీటెడ్గా ఎట్లా చేశాను, ఏం ప్రాసెస్ అంతా కూడా షేర్ చేసి ఉన్నాను. ఇప్పుడు ఇక్కడ స్క్రీన్ పైన ఇచ్చేస్తాను, లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, తప్పకుండా ఒకసారి చెక్అవుట్ చేసేయండి. ఏడో వారం సప్త శనివారం నేను కంప్లీట్ చేసేసుకున్నాను. ఇది ఆరో వారం అనమాట. ఇది మర్చిపోయాను కాబట్టి ఇప్పుడు ఏడో వారం తర్వాత మీకు ఈ క్లిప్పింగ్ వస్తుంది, కన్ఫ్యూజన్ అవ్వకండి. ఎందుకంటే ఏడో వారం అయిపోయింది మళ్ళీ ఏంటి ఆరో వారం అంటుంది అనుకొని. సో అలవాట్లో పొరపాటు అనమాట, మర్చిపోవడం సహజమే కదా. సో పూజ అయితే చాలా బాగా అనిపించింది. ఏడు శనివారాలు కూడా మంచిగా ఆ venkateshwaraswamyని స్మరిస్తూ, అసలు శనివారం తెల్లవారుజామునే మనం అలారం పెట్టుకోకుండా ఆటోమేటిక్గా మెలకుగా వచ్చేస్తుంది. కలలో అంతా కూడా, నిద్రలో అంతా కూడా ఆ పూజనే వస్తుందన్నమాట. నాకైతే పూజ చేస్తున్నట్టే ఎప్పుడు లేవాలి, ఎప్పుడు పూజ చేసుకోవాలి, ఇట్లనే ఉందన్నమాట ఆతృత అంతా కూడా. సో ఇంకా తొందరగా లేచేసి స్వామివారి పూజ చేసుకోవడము చాలా అలవాటైపోయింది. ఏడు వారాల నుంచి చేస్తున్నాం కదా, చాలా మంచిగా అనిపించింది. ఇంకా వడ్డీ కాసుల వాడు అంటారు కదా ఆ ప్రత్యక్ష దైవాన్ని, ఇంకా వడ్డీగా ఒక వారం ఎక్స్ట్రా కూడా నేను చేస్తాను ఈ వచ్చే శనివారము. ఇంకా ఎవరన్నా మీకు నచ్చితే తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మనకి కోరికలు ఏదైనా ఉంటే, అంటే కష్టం, మనకి కష్టం వచ్చినప్పుడు మంచి మార్గం చూపించి ఆ కష్టాల నుంచి గట్టెక్కించే ప్రత్యక్ష దైవం venkateshwaraswamy. ఇలా తవ్వకాలలో బయటపడ్డ ఈ ఆరో వారం వ్రతం పూజ అంతా కూడా ఈ క్లిప్పింగ్ మీతోటి ఇలా అయితే షేర్ చేశాను. తప్పకుండా ఈ క్లిప్పింగ్ అంటే ఈ వీడియో కూడా చూస్తారనేసి నమ్మకంతో అయితే పోస్ట్ చేస్తున్నాను. తప్పకుండా మీరు కూడా స్వామివారి చెంతకు చేరి ఆ స్వామివారి పాదాలు పట్టుకుంటే మీకు కూడా సరి అయిన మార్గం లభిస్తుంది అనేసి నేనైతే ఆ స్వామివారిని తలుచుకుంటే మనము స్మరిస్తే కూడా మనకి మంచి జరుగుతుంది కదా. ఇంకా ఇట్లా అయితే నేను సప్త శనివారాల వ్రతం ఆరో వారం అయితే ఇట్లా అయితే ముగించేసాను. ఇంకా మళ్ళీ సరి కొత్త వీడియోలో కలుద్దాం. అంతవరకు లైక్ అండ్ షేర్ చేసి కామెంట్ చేయండి, హైప్ చేయండి. Bye friends.